రైట్, మనతో పాటు బొమ్మెర రామూర్తి గారు ఉన్నారు. రామూర్తి గారు, ఎలా చూడాలి కాంగ్రెస్ బీజేపీ పరస్పర దాడుల్ని మీరు ఎలా చూస్తారు?
అందరికీ నమస్కారం. నాతో డిబేట్ లో పాల్గొన్న పెద్దలకు, స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు. వాస్తవానికి బీజేపీ నాయకులు అలా మాట్లాడడం నిజంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉన్నది. దాన్ని తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది. దాంతో పాటు వాస్తవానికి వీళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా కనీసం వాళ్ళు మర్చిపోతున్నారు. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేకుండా వాళ్ళ అధికారంలో ఉన్న దగ్గరనే వాళ్ళు రెచ్చిపోతున్నారు, అహంకారపూరితమైన వాతావరణాన్ని కలిగిస్తున్నారు. కాబట్టి ఏ రాష్ట్రంలోనైనా ఎక్కడైనా ఒక ఆడ పిల్లల పైన కానీ లేదా ఒక నాయకురాళ్ళ పైన కానీ అనుచిత వ్యాఖ్యలు చాలా తీవ్రమైన చర్చలు దారి చేయాల్సి, ఇట్లాంటి మళ్ళీ జరగకుండా చూడాల్సిన బాధ్యత ఆ పార్టీ నాయకులపై ఉన్నది. కానీ మరి ఇక్కడ కూడా జరిగినాయి కదా. మీరు స్వయంగా మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు పోయి మా హరీష్ రావు గారి ఆఫీస్ పై దాడి చేశారు, మా కౌశిక్ రెడ్డి గారి ఇంటిపై దాడి చేశారు, మొన్న మొన్న అల్లు అర్జున్ గారి ఇంటిపై దాడి చేశారు. అంటే మీరు చేస్తే మాత్రం సంసారం, వేరే వాళ్ళు చేస్తే వ్యభిచారము, ఇలా జరుగుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కార్యక్రమాలు ఇప్పటికైనా బంద్ పెట్టుకోవాలా. వాళ్ళు ఎవరైతే బీజేపీ పార్టీ వాళ్ళు మీద మీద చేశారో దాన్ని తీవ్రంగా ఖండించాలా. మీ దగ్గరనే కాదు, ఎవరైనా ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల సభ్య సమాజం తలదించుకొని ఈ భారతదేశంలో ఉన్న రాజకీయ వ్యవస్థల్ని మొత్తం ఆగమైపోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడిప్పుడే మహిళలు అన్ని రంగాలలో ముందుకు వస్తున్నారు. ఈ దేశంలో అగ్రగామ మహిళలు తయారవుతున్నారు. కాబట్టి వాళ్ళని కించపరిచే విషయాలు, వాళ్ళని మరీ పర్సనల్ పదజాలంతో వాడడం కూడా చాలా దుర్మార్గమైన చర్య. కాబట్టి బీజేపీ వాళ్ళు ఇప్పటికైనా ఏమైతే వాళ్ళు ఆయన ఏదో ఇప్పుడు చాలా మాట్లాడాడు, మాట్లాడి ఏదో చెప్తున్నావు, సారీ చెప్తున్నావు అంటే అయిపోదు కదా. బీజేపీ చర్యలు తీసుకోవాలి, బీజేపీ ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా ప్రత్యక్షంగా దాడులు చేయకుండా, ఇప్పుడు మీరు దాడులు ఇవాళ చేస్తారు, రేపు మళ్ళీ వేరే పార్టీ వస్తే వేరే వాళ్ళు కూడా దాడులు చేస్తారా? కాబట్టి సమన్వయం పాటించాల్సిన బాధ్యత మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్న అధికారంలో ఉన్నారు. కాబట్టి మీరే లా అండ్ ఆర్డర్ తప్పితే ఇంకా వేరే వాళ్ళు ఏం చేస్తారు? కాబట్టి ఇప్పటికైనా మీరు చేస్తున్న మాటలు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎన్ని బూతులు మాట్లాడండి, ఎవరైనా చర్యలు తీసుకున్నారా? ఎక్కడ ఎన్ని అడ్డగోలు బూతులు మాట్లాడుతున్నారు. ఇంకా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి మీరు మాత్రం అవి మాట్లాడరు. కొండా సురేఖ గారు ఒక హీరోయిన్ మీద ఎంత అసభ్యంగా మాట్లాడారు, ఏమైనా చర్యలు తీసుకున్నారా మీరు? హక్కున చేర్చుకున్నారు, మరి మీరెందుకో సస్పెండ్ చేయలేదు? అంటే మీరు చేస్తే ఒకటి, బీజేపీ వాళ్ళు చేస్తే, అందుకే వాళ్ళు అలా తయారయ్యారు. ఎప్పటికైనా మనం కూడా ఇప్పుడు ఒక ఏళ్ళు మీ వైపు చూపెడితే 4 వేలు నా వైపు చూపెట్టినట్టు మనం కూడా మన దగ్గర ఉన్న తప్పుల్ని సరిదిద్దుకొని రాజకీయాల్ని ఒక ఉన్నతమైన విలువలు ఉన్న దానిగా మార్చుకోవాల్సిన బాధ్యత ఇది అందరిపై ఉన్నది. ఒక రాజకీయ పార్టీ ఒక నాయకుడు కాదు, అందరిపై ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా రెండు పార్టీలు ఇదంతా ఇద్దరు తోడు దొంగలండి. రాష్ట్రంలో ఇద్దరు కలిసే ఉంటారు. అక్కడ బండి సంజయ్ గారు సీఎం రేవంత్ రెడ్డికి సహాయ మంత్రిగా పనిచేస్తుంటాడు. అంటే వీళ్ళిద్దరు ఏదో మాట్లాడుకుంటారు, మళ్ళీ ఇద్దరు కలిసిపోతారు. రేపు మొన్న రాహుల్ గాంధీ గారి మీద ఒక మాట పార్లమెంట్ లో అంటే కేసీఆర్ గారు ఇక్కడ స్పందించాడు, కేసీఆర్ గారు ధర్నాకు పిలిపించాడు, కేసీఆర్ గారు ధర్నా చేశాడు. కానీ మరి కాంగ్రెస్ వాళ్ళు కూడా పెద్దగా స్పందించిన దాఖలు లేవు. కాబట్టి ఎప్పటికప్పుడు మనం రియలైజ్ అవుతూ ఉండాలి. సభ్య సమాజం తలదించుకునేటట్టు కాకుండా రాజకీయాలలో కూడా ఒక గొప్ప మార్పును తీసుకొచ్చే దిశలో మనం ఉండాలి. కాబట్టి ఇప్పటికైనా బీజేపీ వాళ్ళు వెంటనే ఆయన మీద చర్యలు తీసుకోవాలి, సస్పెండ్ చేయాలి. వాళ్ళు అడుగుతున్నది కూడా అదే. కాబట్టి దానికి తోడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు డైరెక్ట్ అది కావాలని మీరు డిమాండ్ చేయండి, సస్పెండ్ చేయాలన్నా లేకపోతే కేసు పెట్టండి, కేసులు పెట్టుకోవచ్చు. మీరు ఏం చేయాలో అది చేయాలి. కానీ పర్సనల్ దాడులు, ఆఫీసుల మీద దాడి చేస్తాం, మాకు అధికారం ఉన్నది కాబట్టి ఇళ్లలో దాడి చేస్తాం, ఓ సినిమా హీరో ఇంటి మీద దాడి చేస్తాం అని మరి మీరు కూడా అట్లా అంటే చేస్తే, వేరే వాళ్ళు కూడా అట్లా చేస్తే ఎట్లా? వాళ్ళు కూడా దేశంలో చాలా రాష్ట్రాలలో అధికారంలో ఉన్నారు, వాళ్ళు కూడా చేయడం మొదలు పెడితే వాళ్ళు ప్రధాన కేంద్రంలో అధికారంలో ఉన్నారు. కాబట్టి ఎప్పుడు కూడా ఇలాంటి చేష్టలు మంచిది కాదు, ఈ సమాజానికి మంచిది కాదని ఒక ఉద్యమకారుడిగా, ఒక బీఆర్ఎస్ పార్టీ నాయకుడు.
రామూర్తి గారు, ఈ వ్యవహారంలో ప్రియాంక గాంధీ మీద వ్యాఖ్యల విషయంలో రమేష్ బిధూరి ఈ వ్యాఖ్యలకి వివరణ ఇస్తూనే గతంలో లాలూ ప్రసాద్ యాదవ్ మాట్లాడిన మాటలను కూడా, హేమమాలిని మీద మాట్లాడిన మాటలను కూడా చెప్పడం జరిగింది. ఎలా చూడాలి అంటే విషయాన్ని అక్కడితో ఎండ్ చేయకుండా మళ్ళీ దాన్ని లాలూ ప్రసాద్ మాట్లాడాడు, అప్పుడు ఆమె మీద అప్పుడు ఎవరూ స్పందించలేదు, ఇప్పుడు నేనంటే స్పందిస్తున్నారని చెప్పడం ఎలా చూడాలంటారు?
అదే ఇది ఇంకా రెచ్చగొట్టే ధోరణే తప్ప ఇది ముగింపు చేయాలనే ఒక ప్రత్యేకమైన అంశం ఇలా తీసుకోవడం లేదు. ఇప్పటికైనా నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి, ఏదో నోరు జారాను, బుద్ధి తక్కువై మాట్లాడాను అని చెప్పాల్సిన అవసరం బీజేపీ నాయకుడిపై ఉండే. కానీ మీరే చూడండి, మా నాయకుడు కేటీఆర్ గారు ఒక చిన్న మాట రికార్డ్ డ్యాన్సులు చేస్తారా బస్సులో అన్న ఒక చిన్న మాటకు ఆయన స్వయంగా మీడియాకు వచ్చి నేను నా మాటలను వెనక్కి తీసుకుంటున్నానని క్షమాపణ చెప్పిండు. అంటే హుందాతనం ఉండాలండి, అలా ఉండాలి. మీరు కూడా, మీరు దాడులు చేస్తాము, మీరు దాడులు చేస్తా ఉంటారు, వాళ్ళు ఇట్లా తిట్టుకుంటా పోతే ఎక్కడికి పోతుంది ఈ సమాజం, ఏమైపోతుంది? రాజకీయాలంటే ఎందుకు ఇంత సులకన భావంగా ఈ రెండు కేంద్ర పార్టీలు ఇలా తయారు చేస్తున్నాయి? కాబట్టి ఒక మంచి వ్యవస్థలను తయారు చేయాల్సిన బాధ్యత అటు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, ఇటు రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మీరే అలా రెచ్చిపోతే మాలాంటి వాళ్ళు, మాకు అధికారం లేదు, ప్రతిపక్షంలో మేము ఇష్టం వచ్చినట్టు చేస్తాం. అది చేస్తే ఎవరు పరువు పోతుంది? అది అధికారంలో ఉన్న పార్టీ పరువు పోతుంది. అక్కడ కేంద్రం ఉన్నా ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ ఉన్నా వీళ్ళ పరువులే పోతాయి. కాబట్టి ఇప్పటికైనా మంచిగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఎవరు మాట్లాడినా చేసే చేష్టలు కూడా సభ్య సమాజానికి మీకు గాంధీ మార్గం ధర్నా చేయండి, లేదా ఒక కేసు బుక్ చేయండి, పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేయండి. మేము అలాంటివి చేయకుండా డైరెక్ట్ మేము పోతాం, మాకు సంఖ్యాబలం ఉంది, అధికారం ఉన్నది, అహంకారంతో ఏదైనా చేస్తామనే ఓ దుర్మార్గమైన చర్య. ఇది మంచి పద్ధతి కాదని కాంగ్రెస్ మిత్రులకి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ఎవరు చేసినా
రామ్మూర్తి గారు, మీరు మాట్లాడుతూ కూడా రేవంత్ రెడ్డి చాలా బూతులు మాట్లాడుతూ ఉంటాడు అని చెప్తూ ఉన్నారు. ఈ ఒక్క రేవంత్ రెడ్డే కాదు కదా, బీఆర్ఎస్ గతంలో కేసీఆర్, కేటీఆర్ చాలా వ్యాఖ్యలు చేశారు. బండి సంజయ్ కూడా నోటికి వచ్చినట్లు మాట్లాడతారనే విమర్శలు అయితే ఉన్నాయి. అంటే రాజకీయ పార్టీలన్నీ కూడా ఎలా చూడాలి? ప్రజలను ఆకట్టుకోవడానికి ఈ విధంగా ప్రవర్తిస్తున్నారనుకోవచ్చా, లేకపోతే వార్తల్లో నానడానికి ఇలాంటి
మీరు మొత్తం
సార్ సార్ ఇక్కడ నేను ఇంటర్వ్యూ అయితే
లేదు, మీరు మొత్తం సినారీలో చూడండి, మొత్తం సినారీ మా తెలంగాణ ఉద్యమం కానుంచి మేము పరుష పదజాలం వాడినాము తప్ప ఏ మహిళలను కానీ మేము కించపరచలేదు, ఒక్క మాట మా నాయకుడు కూడా అనలేదు.
అంటే ఒక మహిళల విషయంలోనే
కానీ
మైనర్ కాదు
కాదు, మొత్తం
బాబు
మిగతా.
ఓవరాల్గా చూసుకున్నట్టయితే కనుక
గురుగారు ఇక్కడ
నేనేమంటున్నా,
రాజకీయ
ఇంటర్వ్యూ కావాలి
ఇప్పుడు ఇదే రేవంత్ రెడ్డి గారు,
నాయకులు మాటలు హద్దులు దాటుతున్నాయి.
ఇదే రేవంత్ రెడ్డి గారు ఎవరైతే సోనియా గాంధీ గారు బలి దేవత అన్నాడు, ఏ మరి అప్పుడు ఏమైనా బీజేపీ వాళ్ళు ఏమైనా అది చేశారా, కాంగ్రెస్ వాళ్ళు ఏమైనా అది చేశారా?
అది కూడా తెలంగాణ ఉద్యమ సమయంలోనే కదా, తెలంగాణ రాలేదనే
కాదండి.
ఎక్కడ ఖండించలేదు కదా.
కోపంతోనే కదా.
ఉద్యమ పార్టీ అని చెప్పుకుంటూ అప్పుడు ఉద్యమ పార్టీ సందర్భంలో భాష డిక్షనరీస్ అన్ని మార్చేశారండి.
రైట్.
భాష పద నిఘంటువుల్ని భావజాలం వ్యాప్తే కాదండి, ఇక్కడ దెయ్యాలు వేదాలు
భావజాలం వ్యాప్తి కోసం, మేము ఉద్యమంలో భావజాలం వ్యాప్తి కోసం మమ్మల్ని
రామ్మూర్తి గారు, మీరు
వల్లిస్తున్నట్టుగా.
మీరు వినండి, మీరు వినండి, మీరు వినండి.
చెప్తున్నట్టు తెలంగాణ ఉద్యమ సమయంలో కేసీఆర్ లాంటి
మా భాష ఎవరికి ఇచ్చారు తెలుసా? కమేడియన్లకు, హాస్యాస్పదంతో ఉన్న వాటికి, రౌడీలకు పెట్టేటోళ్ళు. కానీ మా భాషని వక్రీకరించారండి.
అంటే
మా భాషను
రైట్ రైట్
సరే సరే ఇక్కడ పాయింట్ అది కాదండి.
వక్రీకరించి కమేడియన్లకు వాళ్ళకు
రైట్ రైట్
ఈ దేశంలో ఎలా ఎవరు
ఇప్పుడు మా భాషనే అధికార భాష
సుబ్రత్ గారు
ఏం
అయిపోయింది.
ఒక్క నిమిషం, నన్ను కంప్లీట్ చేయనివ్వండి, మీరు
మాట్లాడినా
ప్రతి సినిమాలో ఇప్పుడు మా తెలంగాణ భాష వస్తుంది.
మాట్లాడదురు కానీ.
అరే తొరే అనేది కామన్ అయిపోయింది ఇక్కడ.
అలా కాదు సార్.